ఓం సత్వం ఆదేశ్ గురుజీకు ఆదేశ్ హి గురుజీకో ఆదేశ్ జై శ్రీ మహా ఈవేళ రెండు రాష్ట్రాల్లోనూ ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా సనాతన ధర్మం కోసం పోరాడుతూ ఒక వ్యక్తి చాలా విశిష్టమైన వ్యక్తి గుర్తింపు తెచ్చుకోబడింది అండి ఆమె నిజంగా చేస్తున్న పోరాటానికి వెనకాల ఉండి ప్రతి హిందువు కూడా సపోర్ట్ చేయడం మానేసి ఆ తెలంగాణ అంతా కూడా విమర్శించడాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడాలు ఇవన్నీ చేస్తూ ఎందుకంటే ఒంటరి పోరాటం చేస్తుంది ఈవేళ తణుకు ఏదైతే అఘోరాఖకి సంబంధించిన పీఠం ఉందో ఈవేళ ఆమె ఇక్కడికి రావడం జరిగిందండి మనస్ఫూర్తిగా బిడ్డగా స్వీకరిస్తూ ఇవాళ నుంచి చేసే ప్రతి పోరాటానికి మా అఘోరాఖాడ తరఫున సంపూర్ణ అఖిల భారత పోరాట తరఫున పూర్తి మద్దతు ఉంటుందని ఎక్కడైనా సరే మేము కూడా నిలబడి పోరాడతామని చెప్పి మనస్ఫూర్తిగా వాగ్దానం ఇస్తున్నాను ఎందుకంటే ఒకటి అందరూ చెప్పేవాళ్ళు అయిపోయారు తప్ప బయటకు వచ్చి పోరాడే వాళ్ళు ఎవరు లేరు వేములవాడ దర్గా గురించి ఇప్పటిదాకా అంత గట్టిగా ప్రశ్నించి నేను బదులు కొడతా అన్న వ్యక్తి ఎవరు లేరు అదే ముచ్చలమ్మ గుడి నిజంగా ఒక విధంగా నాకు అనిపిస్తుంది ముచ్చలమ్మ గుడిని విగ్రహాన్ని బదులు కొట్టాడు ఒక వచ్చి తన్ని పడగొట్టేశాడు ఆ తర్వాత నుంచి ఈ టెన్షన్ అంటే ఈ ఇంటెన్షన్ అంతా అందరిది మీడియా ఏమైందంటే ఈవెంట్ చూపిస్తూ ఈ మొత్తం అంతా డైవర్ట్ చేశారు తప్ప ఆ తన్నిని వాడు హాస్పిటల్లో ఉన్నాడు పిచ్చోడు అన్నాడు పారిపోయాడు మరి వాడి సంగతి ఏంటి వాడిని ఎవరు ప్రశ్నించినే గుడి బదులు కొట్టిన వాడు ఎవడైనా సరే వాడిని గవర్నమెంట్ ఖచ్చితంగా శిక్షించవలసిందే ఆ శిక్ష ఏమేసేదాకా తెచ్చుకోద్దు తెచ్చుకోవద్దని చెప్పి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు ఈ ఒకరితో అనుకుంటున్నారేమో ఎంటైర్ పూర్తి అఘోరకాడ వచ్చి నిలబడి పోరాడుతుంది ఈ విషయంలో ఎందుకంటే దేవుడి గుడికి ఏదైనా జరిగితే ఒప్పుకునే ప్రసక్తే లేదు ధర్మానికి ఆని జరిగితే ఒప్పుకునే ప్రసక్తే లేదు అఘోరంటే ఘోరంటే కూర్చుని పూజలు చేసుకునేవాడు కలిసిన విషయంలో శాస్త్రము శాస్త్రము రెండు తెలిసినవాడు అది మనస్ఫూర్తిగా చెప్తున్నా ఆ తల్లికి మా సపోర్ట్ ఎప్పుడు పూర్తిగా ఉంటుంది ధర్మం కోసం పోరాడినంత కాలం మేము ఎప్పుడు వెనకాల ముందు నిలబడి పోరాడతాం ఏమంటే ఒకటి చెప్తున్న కూర్చుని ఒక గుళ్ళో పూజ చేసుకునే పూజారి కొరకు వచ్చి ఆ ఘోరు ఎలా ఉన్నాడో ఆ ఘోర ఎలా ఉంటాడో వీళ్ళందరికీ తెలుసా కనీసం ఎప్పుడైనా చూసారా ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు సాధన చేసి ఉన్న విక్రాంత్ బైరోస్ మిషన్ లోపలికి మేము ఎవరిని ఎలవ్ చేయం బయటకు వచ్చిన తర్వాత సమాజంలో మేము ఈ సేవ కోసం అంతా కష్టపడుతున్నాం ధర్మం కోసం పోరాడుతున్నాం మేము ఎలా ఉంటాము ఏం తింటామో అసలు ఇవన్నీ దేనికి అదే గుడి కోసం తల్లి పోరాడుతుంది మనందరం కూడా సపోర్ట్ చేయాలని జ్ఞానం ఉండాలి తప్ప ఆ ఎలా ఉంటే వాడికి ఎందుకు ఎలా ఉండకపోతే వాడికి ఎందుకు అసలు దేనికి ఇవంతా అనవసరం కదా ఒక్కటే ఒకటి వీలైతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్ఫూర్తితోటి సనాతన ధర్మం పట్ల ఒక విశ్వాసం దాని గురించి పోరాడే తత్వం ఎక్కడో గుడికి జరిగితే నాకెందుకని కూర్చోకుండా మన గుడి మన నిజం మన దేవుడు మన కోరికలు తీర్చేవాడు మన కుట్టుకు కారణం ఆయన కోసం పోరాడడం నేర్చుకోండి ఎందుకంటే త్వరలో జరుగుతున్న విషయాలన్నీ చూస్తున్నారు ఒక పక్కన కన్వర్షన్స్ ఓ పక్కనేమో వర్క్ బోర్డు మొత్తం స్థలాలు లాగేసుకోవడం ఓ పక్కన అవి కూడా కన్వర్షన్స్ చేయడం మా అయితే మారకపోతే బాగులు పడేసి చంపేయడం అని మనం చూస్తూనే ఉన్నాం కదా ఇంకెక్కడ ఉంది హిందువుకి రక్షణ మనమంతా ఏకీకృతం అయ్యి సంఘటితమయ్యి పోరాడకపోతే త్వరలో హిందుత్వం ఉండేది అని చెప్తారు అందరూ చెప్తారు ఏమని హిందుత్వానికి ఏం అవ్వదు ఇన్ని పోరాటాలు ఎదుర్కొంది మరి ఇప్పుడు ఏమవుతుంది మనం గుడికి వెళ్ళాలంటే డబ్బు బండి పెట్టాలంటే డబ్బు గుండు కొట్టాలంటే డబ్బు దానికి డబ్బే చర్చికి ఉందా మస్జిద్కి ఉందా అలాగా దేవాదాయ ధర్మదే శాఖ అండి గుడికి ఒక్కటేనా హిందూ డబ్బులు మాత్రం లాక్కోవడం గవర్నమెంట్ పైన వాళ్ళు దేవుళ్ళే అయితే వాళ్ళ నమ్మకం దేవుళ్ళే నమ్మకం అయితే దానికి పెట్టండి దేవ ఆదాయ మార్గం కదా అది మీకు ఆదాయ మార్గం అదే కదా వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళే కదా దానికి కూడా పెట్టండి రెండో మరి అవన్నీ మానేసి కేవలం హిందూ దేవాలయాలు మీ పడ్డం ఒక్క స్వామీజీ ఏదైనా చిన్నది దాన్ని హైలైట్ చేసి చెప్పడం ఎన్ని జరుగుతున్నాయి మసీదుల్లో ఎన్ని జరుగుతున్నాయి చర్చిల్లో అవన్నీ ఎవరు చూపించి ధైర్యం చేరేందుకు ప్రతి దాంట్లోనూ కూడా హిందుత్వం అంటేనే లోప శక్యులరిజం అంటే హిందుత్వాన్ని తిద్దడం అని పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అది మానుకోండి హిందుత్వం హిందువులంతా ఏకం కావాల్సిన సమయం ఇది సంఘటితం కావాలి మన గుడిని మనం కాపాడుకోవాలి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి అప్పుడే ధర్మం నిలబడుతుంది